తమ కుమార్తెకు అత్తింట్లోనూ ఎలాంటి లోటు ఉండకూడదని తల్లిదండ్రులు స్థాయిని మించి కట్నకానుకలిస్తుంటారు. ఓ కుటుంబం తమ ఇంటి ఆడపిల్లకు పెళ్లి వేడుకలో ఖరీదైన బహుమతులిచ్చి ఉక్కిరిబిక్కిరి చేసింది. పెళ్లి తంతులో ఓ కుటుంబం ఇచ్చిన కానుకలు చూసి ప్రతి ఒక్కరి కళ్ళు చెదిరిపోయాయి. రాజస్థాన్లోని నాగౌర్ జిల్లాలో జరిగిన ఈ వేడుక నెట్టింట్లో వైరల్గా మారింది. రాజస్థాన్లో ఒక వర్గం సాంప్రదాయం ప్రకారం పెళ్లికి ముందు జరిగే ఒక వేడుకలో పుట్టింటివారు ఆడపిల్లలకు అనేక రకాల బహుమతులు ఇస్తుంటారు. అలా నాగౌర్ జిల్లాకు చెందిన ఒక కుటుంబం కేజీ బంగారం, 15 కేజీల వెండి, దాదాపు 130 ఎకరాల భూమి, పెట్రోల్ బంక్, అజ్మేర్లో స్థలం, 1.51 కోట్ల క్యాష్, వాహనాలు, వస్త్రాలు వంటి వాటిని తమ కుమార్తెకు అందజేశాయని జాతీయ మీడియాలో కథనాలొచ్చాయి. మైక్లో బంధువులు ఇచ్చిన కానుకలన్నీ చదివి వినిపించిన దృశ్యాలు నెట్లో వైరల్ అయ్యాయి. సుమారు 15 కోట్ల నుంచి 20 కోట్ల రూపాయల వరకు వాటి విలువ ఉండొచ్చని తెలుస్తోంది. ఆ వివాహానికి పెద్ద ఊరేగింపులా వచ్చిన వధువు బంధువులు 4 సూట్ కేసుల్లో బహుమతులు తీసుకొచ్చారు. 100 కార్లు, 4 లగ్జరీ బస్సుల్లో వచ్చి ఈ బహుమతులు అందజేశారు. ఇదంతా రాజకుటుంబ పెరేడ్లా అనిపించిందని స్థానికులు తెలిపారు. అలాగే వివాహానికి వచ్చిన వారికి వెండి నాణేలు పంచారు. ఇటీవల జరిగినట్లుగా తెలుస్తోన్న పెళ్లి తంతులో ఎంతవరకు వాస్తవం ఉంది అనేది తెలియాల్సి ఉంది. ఈ వీడియోలు వైరల్ కావడంతో నెటిజన్లు భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. వరుడి కుటుంబం అంత ఖరీదైన బహుమతులు స్వీకరించడం, తమ సంపదను ఇలా ప్రదర్శించడం వల్ల ఇతరులపై అనవసర ఒత్తిడి పెరుగుతుందని విమర్శలు చేస్తున్నారు.